Hi friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనము summer special cotton sarees collection అయితే చూడబోతున్నామండి. ఈ యొక్క శారీస్ వచ్చేసి మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న శారీ వచ్చేసి రిన్సో బ్లూ కలర్లో అయితే ఉందండి. మనకి కింద వచ్చేసి పెసర గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి పళ్ళు పార్ట్ కూడా సేమ్ కలర్తో అయితే వచ్చిందనమాట. దానిపైన బ్లాక్, అదేవిధంగా ఎల్లో, పింక్ కలర్తో మనకి డిజైన్ అనేది ఇచ్చారండి. అదేవిధంగా బ్లౌజ్ కూడా మనకి పెసర గ్రీన్ కలర్లోనే కాంట్రాస్ట్ కలర్లో అయితే రావడం జరిగిందనమాట. ఈ విధంగా ఓవరాల్ శారీ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ యొక్క శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్. అదేవిధంగా షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడతాయి అన్నమాట. మీకు కనుక ఈ శారీ కనుక నచ్చినట్లయితే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఈ యొక్క శారీ ఉందన్నమాట. ఈ యొక్క శారీలో మనకి మధ్య మధ్యలో ఫ్లవర్ డిజైన్తో బూటీస్ లాగా ఇచ్చారండి. శారీ మొత్తము కూడా ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. అదేవిధంగా పళ్ళు పాటు పాచి గ్రీన్ కలర్లో అయితే రావడం జరిగింది. మనకి శారీ మొత్తము కూడా సింగిల్ ఫ్లవర్ అనేది వచ్చిందండి. పళ్ళు పాటులో వచ్చేసి మనకి శారీలో ఏ విధంగా అయితే డిజైన్ ఇచ్చారో అదే డిజైన్ని డబల్ ఫ్లవర్ లాగా ఇవ్వడం జరిగిందనమాట. ఈ శారీకి అయితే బ్లౌజ్ అనేది రాలేదండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అదేవిధంగా షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడతాయి అన్నమాట. సేమ్ మనము ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్లోనే అనదర్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. దీని కాస్ట్ కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీసేనండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అనమాట. మీరు ఒక చీర తీసుకున్న షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి, రెండు చీరలు తీసుకున్న షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఒకటే పడతాయండి. ఈ డిజైన్లో ఈ టూ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్లో అయితే ఉందండి. దీని మీద మనకి ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట. చిన్నగా ఒక ఫ్లవర్ మాదిరిగా డిజైన్ అయితే ఇచ్చారండి. ఈ విధంగా ఓవరాల్ శారీ మొత్తము కూడా సేమ్ డిజైన్ అనేది ఉందండి. అదేవిధంగా పళ్ళు పాటు వచ్చేసి మనకి చిన్న ఫ్లవర్ డిజైన్తో బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో అయితే ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా మనకి పళ్ళు ఏ విధంగా అయితే ఉందో కింద బోర్డర్ కూడా సేమ్ డిజైన్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్లో అయితే ఉందండి. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీ కాస్ట్ కూడా మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసేనమాట. అదేవిధంగా షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఎక్స్ట్రా పడతాయి అన్నమాట. ఈ యొక్క శారీస్ అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. వెయిట్ చేసిన తర్వాత మనకి శారీ అనేది లుక్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే పైన కనిపిస్తున్న నెంబర్కి మీ యొక్క స్క్రీన్ షాట్ని పంపించి ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. అదేవిధంగా మనకి నెక్స్ట్ శారీ వచ్చేసి రిన్సో బ్లూ కలర్లోనే ఉందండి. ఇది వచ్చేసి మనకి Rinso blue colour light colour అన్నమాట. అంత డార్క్ షేడ్ కాకుండా మీకు ఇక్కడ ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఎగ్జాక్ట్ కలర్ అనేది ఇక్కడ వీడియోలో అయితే పడుతుందన్నమాట. సేమ్ ఇదే కలర్లో మీకు శారీ అనేది ఉంటుందండి. అదేవిధంగా ఎల్లో కలర్లో పళ్ళు పాటు అయితే వచ్చిందనమాట. పళ్ళు పాటు మీద మనకి ఈ విధంగా క్రీపర్ డిజైన్, అదేవిధంగా కింది వైపున పీకాక్ డిజైన్లో అయితే మనకి పళ్ళు పాటు అనేది ఇచ్చారండి. ఈ విధంగా ఓవరాల్ శారీ మొత్తం కూడా లుక్ ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. దీని కాస్ట్ కూడా మనకు వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఎక్స్ట్రా పడతాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి బ్రౌన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే ఈ యొక్క శారీ అనేది ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి బాక్సెస్ టైప్లో శారీ డిజైన్ అనేది వచ్చిందండి. మధ్యలో డైమండ్ షేప్లో చిన్న చిన్న బాక్సెస్ అనేటివి ఇచ్చారనమాట. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క శారీ కూడా మనకి బ్లౌజ్ అనేది లేదండి. ఇవి వచ్చేసి మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ శారీ కాస్ట్ కూడా మనకు వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీసేనండి. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా పడుతుంది అన్నమాట. ఓకే అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఈ పిక్లో ఏ విధంగా అయితే శారీ ఉంటుందో అదే విధంగా మనం వేర్ చేసినప్పుడు ఈ యొక్క శారీ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి క్రాస్ లైన్లతో ఈ యొక్క శారీని డిజైన్తో హైలైట్ చేశారండి.
శారీ మొత్తము కూడా మనకి ఈ విధంగా క్రాస్ లైన్లు అనేది వచ్చాయన్నమాట. అదేవిధంగా పళ్ళు పాటలో మనకి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్లో పళ్ళు పార్ట్ డిజైన్ అనేది చేశారనమాట. అదేవిధంగా శారీ చుట్టూతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారండి. ఈ శారీ కూడా చూడటానికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈ శారీ కాస్ట్ కూడా మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఎక్స్ట్రా పడతాయి అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. కింద అంచు కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్లో, అదేవిధంగా శారీ మొత్తము కూడా మనకి త్రీ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. రామా గ్రీన్ కలర్, అదేవిధంగా pink and blue and orange colour కాంబినేషన్లో అయితే మనకి ఈ యొక్క శారీ అనేది వచ్చిందనమాట. మనకి పళ్ళు పాటలో వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లూ కలర్తో శారీని హైలైట్ చేశారండి. ఈ యొక్క శారీ కూడా చూడటానికి చాలా అంటే చాలా బాగుందనమాట. ఈ శారీ కాస్ట్ కూడా మనకి వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసేనండి.
ఏ శారీకైనా షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఎక్స్ట్రా పడతాయి అన్నమాట. ఈ శారీస్లో మీకు ఏమైనా నచ్చినట్లయితే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ని అయితే సెండ్ చేయండి. Thanks for watching.